Hey guys, welcome to Lavanya Randoms. Manasa Boutique నుంచి అయితే మీకు రెడీమేడ్ శారీస్ అంటే Ready to wear sarees చూపిస్తున్నానండి. మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించినవి అనమాట. అంటే హెవీ మగ్గం వర్క్స్ అసలు లిటరల్లీ. మనం లాస్ట్ టైం అయితే మాత్రం అన్స్టిచ్డ్ బ్లౌజెస్ పెట్టాం, మగ్గం వర్క్ చేయించినవి. ఇప్పుడు ఇవి స్టిచ్ చేసి పెట్టేశారు. సో జస్ట్ మీరు పిక్ చేసుకోవడం, వేసేసుకోవడం. Because మీరు తీసుకొని మళ్ళీ మగ్గం వర్క్ చేయించి టైం ఉండట్లేదు ఎవరికి కూడా. ఇలాంటి వాటికే చాలామంది మొగ్గు చూపుతున్నారు. సో వీటిలోనే చాలా వెరైటీస్ వచ్చాయి. మీకు నెంబర్ ఇక్కడే ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు మెసేజెస్ కానివ్వండి, వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసి ఏ శారీ కావాలో అది క్లియర్గా పంపించండి వాళ్ళకి. సో that మీకు కూడాను క్లారిటీగా ఉంటుంది, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసినట్లు ఉంటుంది. క్లియర్గా చూడండి వీడియోని, మంచి కలెక్షన్స్ ఉన్నాయి, త్వరగా ఆర్డర్ చేసుకోండి.
Manasa Boutique. ఈరోజు నేను అన్నీ కూడా Ready to wear sarees అనేవి చూపిస్తున్నానండి. మగ్గం వర్క్ పేరు మగ్గం work blouses, pair sarees, designer sarees, cocktail sarees అన్నీ కూడా చూపిస్తానండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నా ఛానల్ కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అనేది మీకు చూపిస్తాను. మన ఛానల్లో కూడా గివ్ అవే కూడా రన్ అవుతాయి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ నేను చూపించబోయే శారీ వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్ కలర్ శారీ. ఇది వచ్చేసి టిష్యూ శారీ అండి. బార్డర్ కూడా మనకి ఇలా ఇలా జెమినీ బ్లూ కలర్లో అనేది వస్తుందండి. బార్డర్ కలర్లోనే మన బ్లౌజ్ అనేది పేరప్ చేసాము. చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి మీకు. బ్లౌజ్ కూడా ఇలా గుట్ట పూసలతోని పాట్ షేప్ అనేది వస్తుంది మనకి. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా గుట్ట పూసల డిజైన్తో ఎంత నీట్గా ఉంది చూడండి. బ్లౌజెస్ కూడా మీరు వేరే వాటికి కూడా పేరప్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three triple nine, ready to wear వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్ అండి. ధర్మవరం కంచిపట్టు శారీస్ అలా ఉంటాయి. ఇది మంచి యాష్ కలర్ అండి, యాష్ అండ్ సిల్వర్ మిక్సింగ్లో ఉంది. బార్డర్ అనేది ఇలా వస్తుంది చూడొచ్చు మనకి. ఇలా కాపర్ బార్డర్ అనేది వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ మొత్తం మనకు. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మీకు హెవీ పేర్ బ్లౌజ్ అనేది పేర్ చేసి ఇచ్చేసాను. మీకు ఇలానే సెల్ఫ్ కలర్లో కూడా మనకి ఇలా బీడ్స్తో కూడా హ్యాంగ్ అవుతూ వచ్చింది చూడండి. చాలా సూపర్గా ఉంది వర్క్ కూడా మీకు. ఈ బ్లౌజెస్ అని కూడా మనం దేనికైనా కూడా పేరప్ చేసేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి ట్రెడిషనల్ శారీ అండి. ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మనకి. శారీ వచ్చేసి పింక్ ఉంటుంది శారీ. బార్డర్ కూడా చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో శారీ. సింపుల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ అండ్ సింపుల్గా ఉంటుంది శారీ కూడా మనకు. బ్లౌజ్ అనేది ఇలా చూడొచ్చు, ఇలా మంచి బోటీ అనేది ఇచ్చేసి హైలైట్ చేసాము ఈ శారీకి. మనకి వీటిలో కొన్ని కలర్స్ అనేది ఉంటాయండి కొన్ని శారీస్లో. రెడీ టు వేర్లో నేను వీడియో లెంత్ అవుతుందని కొన్ని చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two triple nine. Next వచ్చేసి గద్వాల పట్టు శారీ అండి. ఇది వచ్చేసి మనకు శారీ అనేది ఇలా మంచి మిక్సింగ్ షేడ్లో వస్తుంది. ఇలా బార్డర్ అనేది బిగ్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది శారీ. చూడొచ్చు ఎంత క్లాసీ లుక్ ఉందో. హ్యాండ్స్ కూడా చూడొచ్చు మీరు, వర్క్స్ అనేది ఎంత హెవీగా ఉన్నాయో. షోల్డర్ నుంచి హైలైట్ అవుతూ వచ్చింది వర్క్ అనేది మనకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only four triple nine ready to wear.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సాఫ్ట్ పట్టే అండి, మీకు లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది. ఇది సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో అనేది మనం పేరప్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి two triple nine ready to wear. Next వచ్చేసి పోచంపల్లి శారీ అండి. మీకు బిగ్ బార్డర్ వస్తుంది, లెవెన్ ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది బార్డర్ అనేది, చాలా పెద్ద వస్తుంది బార్డర్. దీన్ని కూడా చూడొచ్చు మనం నెట్టెడ్ హ్యాండ్స్తోని. శారీ ట్రెడిషనల్ ఉంటుంది కదా, కొంచెం స్టైలిష్ లుక్ కోసమని మనం ఇలా బ్లౌజ్ అనేది నెట్టెడ్ హ్యాండ్స్తో ఉన్న బ్లౌజ్ అనేది పేరప్ చేసాము. ఇలా వస్తుంది హ్యాండ్స్ అనేది, మీకు ఇలా బీడ్స్ కూడా వేలాడుతూ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది మనకు, స్కాలప్ బార్డర్తో వస్తుంది నెక్ అనేది మీకు. ఈ దీని ప్రైస్ రెడీ టు వేర్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి. శారీ వచ్చేసి సాఫ్ట్ పట్టు, మనకు బార్డర్ వచ్చేసి పింక్ ఉంటుంది. యాక్చువల్ మనకు పింక్ బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి నేను పళ్ళు కలర్లో బ్లౌజ్ అనేది పేరప్ చేసినాను, బార్డర్ కలర్లో కాకుండా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two triple nine. Next one వచ్చేసి ఇది కూడా డిఫరెంట్ ఒక ఫ్యాన్సీ పట్టు అండి ఇది. దీనికి బార్డర్ అనేది మనకి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా బార్డర్ అనేది బిగ్ బార్డర్ వస్తుంది. దీనికి ఇలా మన గ్రీన్ బ్లౌజ్ బార్డర్ కలర్లోనే పేరప్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి only two triple nine, ready to wear వచ్చేసి two triple nine. Next one వచ్చేసి పైతానీ అండి. మంచి క్వాలిటీ ఉంటుంది శారీస్ అన్నీ కూడా మీకు. ఇది బిగ్ బార్డర్తో ఇలా పైథానీ బార్డర్ అనేది వస్తుంది మనకి. ఇది కింద, ఇది వచ్చేసి పైన వస్తుంది బార్డర్. ఇలా ఓవరాల్ లుక్ చూడండి, శారీ మొత్తం చాలా క్లాసీ లుక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది చూడొచ్చు. ఈ ఫ్లవర్స్ అనేవి ఆల్ కలర్స్ ఉన్నాయి. సో మీ బ్లౌజ్ ఏ ఏ శారీకైనా మ్యాచప్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో డిజైన్ అనేది మనకు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three triple nine ready to wear. Next one వచ్చేసి మంచి పట్టు అండి. ఇది క్లాసీ లుక్ ఉంటుంది. ఇంతసేపు మనం బిగ్ బార్డర్ చూసాం కదా, ఇది స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది కంచి పట్టు లాగానే ఉంటుందండి శారీ. ఇది రియల్ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ, చాలా క్లాసీగా ఉంటుంది శారీ వచ్చేసి. దీనికి బోట్ నెక్ బ్లౌజ్తో ఇలా నెట్ అనేది వస్తుంది. నెట్లో హ్యాండ్స్లో కూడా మనకి ఇలా నెట్ హ్యాండ్స్ అనేది వస్తుంది, ఇలా బీడ్స్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి five triple nine ready to wear. ఇది కూడా పైతానీ డిజైన్లోనే అండి. ఇది కూడా దీనికి పింక్ బ్లౌజ్ అనేది పేరప్ చేసాము. హ్యాండ్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయండి, ఇలా హ్యాండ్స్ అనేది డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి three triple nine. Next one వచ్చేసి ఇది కూడా సెల్ఫ్ డిజైన్లో వస్తుందండి. కొంతమంది ఇలా హెవీ డిజైన్స్ లైక్ చేయని వాళ్ళ కోసం సెల్ఫ్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కాప్ కాపర్ మిక్సింగ్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడొచ్చు ఎంత హైలైట్ ఉందో మీకు. దీనికి గ్రీన్ బ్లౌజ్ అనేది పేరప్ చేసాము. దీనికి డిజైన్ కూడా హైలైట్ ఉంటుందండి మీకు. హ్యాండ్స్ డిజైన్ అన్నీ కూడా చాలా క్లాసీ లుక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా ఉంటుంది శారీ అనేది మీకు ఓవరాల్ లుక్. దీని ప్రైస్ వచ్చేసి three triple nine ready to wear.
ఇది కూడా చూడండి, ఇది కూడా రెడీ టు వేర్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్. ఇది ఒక డిఫరెంట్ ఫ్యాన్సీ పట్టు అండి. బార్డర్ కలర్లో మనం పేరప్ చేసాము, మంచి హైలైట్గా ఉంది. వర్క్ కూడా చూడొచ్చు మీరు, ఎంత క్లాసీగా ఉందో వర్క్ అనేది, డీసెంట్ ఉంటుంది. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఏ శారీకైనా మీరు పేరప్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండి. ఇది కూడా ఈ రెడీ టు వేర్ వచ్చేసి టూ త్రిబుల్ నైన్. ఎల్లో అయితే హార్డ్ లుక్ ఉంటుందని కొంచెం నియర్ బైలో మనం పేరప్ చేసినామండి. ఇది కూడా అంతే. నెక్స్ట్ వన్ వచ్చేసి మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటాయండి. ఇది వచ్చి ప్యూర్ మంగళగిరి శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీ ఇలా ఉంటుంది శారీ. మంచి ఎల్లో ఎల్లో కలర్కి మంచి పర్పుల్ బ్లౌజ్ అనేది వస్తుందండి. దీని బ్లౌజ్ అనేది మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడొచ్చు, మీకు నెట్టెడ్ హ్యాండ్స్. హ్యాండ్కి మనం లైనింగ్ వేసాము, వేసుకు స్టిచ్ చేయించాము. దీనికి ఇలా మొనాలిసా బీడ్స్ అనేది హ్యాంగ్ అవునాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫోర్ డబల్ నైన్. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, అందువల్ల కొంచెం ప్రైస్ పడుతుంది. మగ్గాల పైన చేసిన శారీస్. ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి, green, orange and green combination. చాలామంది అడిగారండి నన్ను లాస్ట్ వీడియోలో orange colour sarees. Orange and green కాంబినేషన్లో వస్తుంది మనకు శారీ. ఇది వచ్చేసి మొత్తం ఆరెంజ్లో సెల్ఫ్ బార్డర్లో వస్తుంది. దీనికి కూడా మనం ఇందులో ఉన్న బ్లౌజ్తోనే పేరప్ చేసాము. మీరు డిజైన్ చూడొచ్చు ఎంత గ్రాండ్గా ఉందో డిజైన్ అనేది, క్లాసీగా కూడా ఉంటుంది, మనకు డీసెంట్ ఉంటుంది. ఎక్కడ కూడా హార్డ్ లుక్ అనేది ఉండదు మీకు వర్క్స్ అనేవి. హ్యాండ్కి వచ్చేసి మన బార్డర్ని యూజ్ చేసుకొని ఇలా పెట్టేస్తాము. హ్యాండ్ అనేది హ్యాండ్కి ఇలా వచ్చేస్తుంది మనకు. డిజైనర్ శారీ అండి. ఇలా మనకు బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ బంచెస్ అనేది వస్తుంది. బార్డర్ అనేది జరీ బార్డర్తో స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది. శారీలో ఓవరాల్గా మనకి ఇలానే బంచెస్ అనేది వస్తుంది. దీనికి మనం బ్లౌజెస్ బ్లౌజ్ అనేది మనకు రా సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా ఇలా రా సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనం బోట్ నెక్తో డ్రాప్ షేప్ ఇచ్చాము. బ్లౌజెస్ అనేవి డిజైన్ చూడొచ్చు. బ్లౌజ్ కూడా మీకు అక్కడక్కడ బంచెస్ అనేది వచ్చింది. సీక్వెన్స్, సెల్ఫ్ సీక్వెన్స్ వచ్చింది. హ్యాండ్ కూడా మనకు స్కాలప్ బార్డర్ అనేది వచ్చింది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. రా సిల్క్ బ్లౌజ్ మనం బయట చూసుకుంటేనే చాలా ప్రైస్ ఉంటుంది. బట్ మనకి శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. మంచి మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి గ్రీన్ బ్లౌజ్ అనేది సేమ్ అదే టైప్లో అండి బ్లౌజెస్ అన్నీ కూడా. నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఫాస్ట్గా చూపిస్తున్నాను. సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది మీకు pista green and green combination. Next one వచ్చేసి ఇది బ్లూ అండి. మంచి బ్లూ కలర్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా డార్క్ కాంబినేషన్ అనేది మనం బ్లౌజ్ అనేది ఇలా పేరప్ చేసాం బోట్ నెక్ బ్లౌజ్తోనే. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తేనే చాలా ప్రైస్ అవుతుందండి. ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ శారీ వచ్చేసి. దీనికి పర్పుల్ బ్లౌజ్ అనేది మ్యాచింగ్ వచ్చింది. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది.
నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. నెక్స్ట్ చూపించబోయేది దీనికి హెవీ వర్క్ మగ్గం వర్క్ లేస్ అనేది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మంచి ఫస్ట్ క్వాలిటీ. దీనికి బార్డర్ కూడా చూడొచ్చు, మీకు లేస్ బార్డర్ అనేది ఇలా పేరప్ ఇచ్చాము. దీనికి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చిందండి, డిజిటల్ బ్లౌజ్. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, హెవీ సాటిన్ ఇది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ కూడా మీకు వెనక చూడొచ్చు, సింగిల్ డ్రేప్ వేసుకున్న బాగుంటుందని చెప్పేసి బోట్ నెక్ స్టిచ్ చేసాము. బ్యాక్ ఓపెన్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి two thousand five hundred ready to wear. ఇందులో కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ చూడొచ్చు. ఎంత డీసీ కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. బ్లౌజెస్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు. మీకు లేస్ కలర్లోనే బ్లౌ బ్లౌజ్ అనేది వస్తుంది. Only two thousand five hundred ready to wear వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి డస్ట్ గోల్డ్ అండి. లైట్ కలర్, కలర్స్ కూడా ఎలా చెప్పాలో అర్థం అవట్లేదు, అంత డీసెంట్ ఉంది కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ అనేది ఇలా రెడ్ బ్లౌజ్ అనేది పేరప్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి, పిస్తా గ్రీన్కి బార్డర్ కలర్లోనే లేస్ అనేది వస్తుంది మనకు. నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్కి డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ వచ్చింది. ఇవన్నీ రెడీ టు వేర్ వచ్చేసి two thousand five hundred. Next one వచ్చేది సాఫ్ట్ ఆర్గంజా అండి. ఇది కూడా కాక్టైల్ శారీస్. ఇలా మీకు బ్లౌజెస్ అనేది ఇట్లా బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో పేరప్ అయి ఉంటుంది చూడవచ్చు, ఎంత క్లాసీగా ఉంటుందో. మనకు బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అనేది వస్తుంది ఇలా మొత్తం కూడా. ఇవి ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ కాబట్టి మనం బోట్ నెక్ పేరప్ చేసినామండి శారీస్ అన్నిటికీ. ఇవి కూడా రెడీ టు వేర్ వచ్చేసి two thousand five hundred only. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో. ఇవన్నీ బ్లౌజ్ డిజైన్స్ అన్నీ సేమ్ ఉంటాయండి. నెక్స్ట్ మీరు కలర్ కాంబినేషన్స్ ఒకటే చూసుకోండి. Blue and red combination, ash combination. Blouse అనేది చాలా క్లాసీ లుక్ ఉంటుంది మీకు. వీటికి హైలైట్ స్టోన్ లేస్ కూడా వస్తుంది మీకు. చివరిలో ఇట్లా స్టోన్స్ అనేది వస్తుంది. ఇలా డిజిటల్ డిజైన్ అనేది వస్తుంది మనకు మొత్తం కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కూడా బ్లౌజెస్ రెడీ అవుతున్నాయి అయినాయండి, ఇందులో చూపించలేదు మీకు. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్. పింక్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా two thousand five hundred ready to wear. Soft ఉంటుంది ఫ్యాబ్రిక్, షైన్ అవుతుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది మనకి ఇలా డిజిటల్ బ్లౌజ్ అనేది పేరప్ అయి ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి only eighteen ninety nine only sari price వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండి. ఇవన్నీ కూడా బ్లౌజెస్ రెడీ అవుతాయి వీడియో రిలీజ్ అయ్యేలోపు. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ.
నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ మెరూన్. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రష్డ్ అండి. క్రష్ అనగానే స్టిఫ్ ఉంటుంది అనుకుంటాం, కానీ స్టిఫ్ ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇలా ఉంటుంది. మనకు బ్లౌజ్ కూడా క్రష్డ్లోనే డిజిటల్ బ్లౌజ్ అనేది వస్తుంది ఫ్లవర్ కలర్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only one triple nine. Ready to wear వచ్చేసి వన్ త్రిబుల్ నైన్. చాలా క్లాసీగా ఉంటుందండి. ఇవన్నీ కాక్టైల్ శారీస్ పెట్టి అనుకోవచ్చు మనం. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా పిస్తా గ్రీన్కి పింక్ కలర్ అనేది వస్తుంది ఇలా. నెక్స్ట్ వచ్చేసి పర్ పర్పుల్ కలర్కి పింక్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది ఇలా పింక్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవన్నీ బెస్ట్ ప్రైజెస్ అండి, మీకు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది కూడా వచ్చేసి పిస్తా గ్రీను, దీనికి ఇలా రెడ్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి టిష్యూ శారీ అండి, crush tissue, first quality sari. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ఇలా వస్తుంది శారీ. రెడీ టు వేర్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్. ఇప్పుడు మనకి ఇలా కౌ డిజైన్స్ కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ శారీస్. దీని ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్. ఇది మీకు చూడ్డానికి కాటన్ లాగా ఉంటుంది, కానీ షైన్ అవుతుందండి పట్టునేది. ఇక్కడ అనేది చూడొచ్చు, షైన్ అవుతుంది. మనకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా రెడీ అయినాయండి బ్లౌజ్ వస్తే. దీని ప్రైస్ వచ్చేసి only fourteen ninety nine ready to wear. అందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, కావాలనే వాళ్ళకి నేను చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి. సాఫ్ట్ పట్టులో కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది మనకు. బ్లౌజ్ కూడా పఫ్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేస్తామండి, నార్మల్ బ్లౌజ్తో పఫ్ హ్యాండ్స్ ఇచ్చాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two four double nine. Ready to wear వచ్చేసి two four double nine. Next one వచ్చేసి ఫ్యాన్సీ అండి. చాలామంది ఫ్యాన్సీ శారీస్ అడిగారు. శారీ వచ్చేసి ఇలా ఫ్యాన్సీ వస్తుంది శారీ మనకు. సెమీ కంచి పట్టు లాగానే ఉంటుందండి ఇది. ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి one triple nine. Ready to wear వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ఇలా వస్తుంది. మెహందీ గ్రీన్కి బార్డర్ కలర్లోనే బ్రోకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటి బ్లౌజ్ అనేది మనం నార్మల్ స్టిచ్ చేయించామండి. శారీ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజెస్ అనేది నార్మల్ స్టిచ్ చేయించాము. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ, బ్లూ అండ్ పింక్. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పెసర్ గ్రీన్ కలర్లో ఉందండి శారీ. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ అయ్యే ఉన్నాయండి, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి.
నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఇవి సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మనకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది మీకు. విస్కో జార్జెట్ ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా మనకు మీనాకారి డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్. బ్లౌజ్ కూడా చూడొచ్చు, హెవీ రా సిల్క్ మంచి క్లాత్ మీద మనకు హెవీ వర్క్ అనేది వచ్చిందండి. చూడొచ్చు, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి థ్రెడ్ వర్క్. బ్యాక్ అనేది అక్కడొక బుట్ట అక్కడొక బుట్ట సింపుల్గా ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ కూడా మీకు. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ అండ్ బ్లూ ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది, శారీ అనేది. దీనికి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ అండి. దీనికి బ్లౌజ్ అనేది ఇలా అండి, స్టిచ్ అవుతుందండి. వీడియో రిలీజ్ అయ్యే లోపల స్టిచ్చింగ్ అవుతుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్. ఈ బ్లౌజెస్ మనం వేరే వాటికి కూడా ఈజీగా పేరప్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి light purple and dark purple combination అండి. ఇలా వస్తుంది శారీ అనేది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు డ్యూయల్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి కలంకారీ శారీస్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా గద్వాల శారీస్. ఇవి ఫోల్డింగ్ ఉంటేనే మీకు అర్థమవుతుంది గద్వాల శారీస్ అని చెప్పి నేను ఓపెన్ చేయలేదండి. వీటికి మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి పేరప్ చేసాము మనము. ఇది రెడీ టు వేర్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది మనకు. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి పర్పుల్, డార్క్ పర్పుల్. ఇందులో కలర్స్ ఉన్నాయండి, నేను వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ అన్న వచ్చేసి ఇలా. వీటన్నిటికీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ అయి వస్తుందండి. రెడీ టు వేర్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడొచ్చు, డిజైనర్ శారీ అండి. బోటిక్ స్టైల్, బోటిక్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు మన డిజైన్ అనేది. దీని చుట్టూ కూడా మగ్గం వర్క్ లాగా వర్క్ అనేది వస్తుంది డిజైన్ చుట్టూ. ఇదంతా డిజిటల్. బార్డర్లో కూడా మనకు మిర్రర్స్ అనేది వస్తుందండి. ఇవి మిర్రర్స్ వచ్చేసి ఫేక్ మిర్రర్స్, రియల్ మిర్రర్స్ అయితే కాదు. ఈ sari price ready to wear వచ్చేసి టూ త్రిబుల్ నైన్. బ్లౌజ్ కూడా మనకు డిజిటల్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి ఎంత క్లాసీ లుక్ ఉంటుంది శారీస్ అనేది మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ట్రెండింగ్లో ఉన్నటువంటి కలంకారీ శారీ అండి. డ్యూయల్ షేడ్లో వస్తుంది మనకు. బార్డర్ అనేది ఇలా స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది మనకి. ఇలా బ్లౌజ్ అనేది కూడా కలంకారీ బ్లౌజ్ అనేది వస్తుంది మనకు. దీని ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి fourteen ninety nine ready to wear వచ్చేసి. ఇందులో కలర్స్ వచ్చేసి రెడ్ అండ్ బ్లూ ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా పింక్ అండ్ మెహందీ గ్రీన్. ఇవన్నీ వీడియో రిలీజ్ అయ్యే లోపల స్విచ్ అయిపోతాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి డిజిటల్లో మంగళగిరి పట్టు అండి. ఇవి వచ్చేసి మంగళగిరి పట్టులో లో ప్రైస్ శారీస్ అనేవి. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే కాదు, మిక్సింగ్ ఉంటుంది కొంచెం, కానీ క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. చెప్తే కానీ ఎవరు తెలియదండి ఇమిటేషన్ శారీస్ అని, అంత క్లాసీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్. ఇందులో ఉన్న బ్లౌజ్ పేరప్ చేయమన్నా స్టిచ్ చేసి ఇస్తాను, మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేస్తాను. దాన్ని బట్టి మన కాస్ట్ అనేది ఉంటుందండి, డిపెండ్ ఆన్ మోడల్.
కలర్స్ అనేది వచ్చేసి ఇలా వస్తున్నాయి మనకు కలర్స్ అనేవి. నెక్స్ట్ వన్ వచ్చేసి mango yellow. Colour combinations excellent ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇలా వస్తున్నాయి మనకు. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఇవన్నీ మనం వేపించిన ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది మీకు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఇలా ఉంటున్నాయి శారీస్ అనేవి. నెక్స్ట్లో మన దగ్గర హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అని కూడా ఉంటుందండి. ఇవి మగ్గాల పైన చేసినవి. ఇది విత్ బ్లౌజే ఉంటుందండి వీటికి. ఇవి వచ్చేసి triple nine, only triple nine. ఇందులో కలర్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఇవి కూడా మగ్గాల పైన చేసినవి అండి, pure handloom cotton. Next one వచ్చేసి పింక్.